Tirupati పరిసర ప్రాంతాల్లోని ఎర్రచందనం ప్రైవేటు డిపోలను టాస్క్ ఫోర్స్ ఎస్పీ పి శ్రీనివాస్ గురువారం ఆకస్మికంగా తనిఖీలు చేశారు. ఎర్రచందనం ఉపయోగించుకునేందుకు కొన్ని డిపోలకు అటవీశాఖ వారు అనుమతులిచ్చారు. ఇందులో భాగంగా తిరుచానూరు పూడి మార్గంలోని ధృవ ప్రొడక్ట్స్ లో తమ బృందంతో కలిసి తనిఖీలు చేశారు. అక్కడ ఉన్న ఎర్రచందనం నిల్వలు, రిజిస్టర్లను చెక్ చేశారు. రిజిస్టర్ మేరకు నిల్వలు సరిగ్గా ఉన్నట్లుగా ధృవీకరించారు. తర్వాత ఎస్పీ పి శ్రీనివాస్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ధృవ ప్రొడక్ట్స్ లోని వివిధ రకాల రిజిస్టర్లు, ఎర్రచందనం రవాణాకు జారీ అయిన పర్మిట్లు, గోడౌన్లోని నిల్వలను సరిచూశామని తెలిపారు. ఎక్కడి నుంచి ఎంత ఎర్రచందనం అందింది, ఉపయోగించిన ఎర్రచందనం, మిగిలిన ఎర్రచందనం వేస్ట్లను కూడా పక్కగా తనిఖీ చేశామని చెప్పారు. మిగిలిన డిపోలు కూడా రిజిస్టర్కు తగిన విధంగా స్టాక్ ఉండే విధంగా సరిచూసుకోవాలని, అవకతవకలు జరిగినట్లు తమ దృష్టికి వస్తే అటవీ శాఖ టాస్క్ ఫోర్సులకు ఎవరైనా సమాచారం ఇవ్వచ్చని, సంయుక్తంగా తనిఖీలు నిర్వహిస్తున్నామని హెచ్చరించారు. ఎలాంటి అక్రమాలకు తావివ్వకుండా డిపో యాజమాన్యం పారదర్శకంగా వ్యవహరించాలని సూచించారు. ఈ తనిఖీల్లోని DSP Chenchubabu, ACF Srinivas, FRO Murali తదితరులు పాల్గొన్నారు.
సీల్ వేసిన తర్వాత సెక్షన్ ఆఫీసర్ ఎవరు వచ్చి వెరిఫై చేసుకుని.
పర్మిట్ ఈ సర్వే నెంబర్ చూడండి. అంటే సార్, ముందు గ్రౌండ్ నుంచి ఇక్కడికి వస్తారు సార్.
లేదు సార్, అంటే దీనిలో ఈ పీల్ అయిపోయింది కదా, మన బాటిల్ పెట్టవచ్చు.
ఇక్కడ డ్రెస్సింగ్ చేసి ఎంటర్ చేస్తాము.
మళ్ళీ ఒకటి పర్మిట్ పెడితే
ఈ పర్మిట్ నెంబర్ తీయండి ఇది.
లేదు చూడు, రీసెంట్గా ఇది లేదు, ఉంటుంది ఇంకో ఫైల్లో మిస్ అయి ఉంటుంది సార్.
ఈ టీపీ నెంబరు ఇది ఉంటుంది ఉంటుంది. టీపీ నెంబర్ ఉంది ఇక్కడ.
స్టాండ్ కాపీ ఒకసారి పెట్టండి అర్జెంటు. విశాల్కి ఇచ్చిన పర్మిట్, ఆ ఇన్వాయిస్ ఒకటి మనకి రీసెంట్గా స్టాక్ వచ్చింది కదా, దాని పర్మిట్ అది మిస్ అయింది దీనిలో, మీ డాక్యుమెంట్స్ దీనిలో మీ ఫైల్లో లేదు. ఆగస్ట్ 2020 ఉంటే పంపించండి, పంపించండి. ఓకే ఓకే, ఇప్పుడే ఉన్నారు, ఇప్పుడు సార్ ఉన్నారు, సార్ విజిట్ అవుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రెడ్ శాండ్వుడ్ డిపోని తనిఖీ చేయడం జరిగింది. ఇది ధృతి ప్రాజెక్ట్స్ లిమిటెడ్ డిపో. ఇది ఇక్కడ సుమారుగా 15 టన్నుల రెడ్ శాండ్వుడ్ లాగ్స్ ఉన్నాయి. దీన్ని ఇన్స్పెక్ట్ చేసి ఇక్కడ ఉన్న స్టాక్ రిజిస్టర్స్ అన్నీ కూడా వెరిఫై చేయడం జరిగింది. ఉన్న స్టాక్ రిజిస్టర్స్ తోటి ఉన్న సరుకు టాలీ అవ్వడం జరిగింది. ఇందు మూలంగా అందరికీ చెప్పేది ఏంటంటే, రెడ్ శాండ్ల్వుడ్ యొక్క డిపోస్ కూడా ఉంటాయి మనకి. ఆ డిపోస్లో కూడా పట్టా సరుకు తీసుకుని అవి డిపోలో స్టాక్ చేసుకుని తర్వాత వాళ్ళ బయ్యర్స్ అమ్ముతూ ఉన్నారు. ఇటువంటి దాంట్లో ఏదైనా మిస్ మ్యాచ్ ఉన్నా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ రెడ్ శాండ్ల్వుడ్ టాస్క్ ఫోర్స్ కానీ దాన్ని రైడ్ చేసి దాంట్లో మిస్ మ్యాచెస్ని ఫైండ్ అవుట్ చేసి కేసెస్ పెట్టడం కూడా జరుగుతూ ఉంటుంది. దీంట్లో భాగంగా ఈరోజు ధృతి ఎక్స్పోర్ట్ ప్రాజెక్ట్స్ లిమిటెడ్ యొక్క గొడౌన్ని వెరిఫై చేయడం జరిగింది. Thank you.